Praise the Lord. ఈరోజు ఉదయకాల సమయంలో ఒక వీడియో ద్వారా దేవుడు నాకు చూపించాడు. కనుక ఆ వీడియో మీరు చూస్తున్నప్పుడు కొన్ని వల్గర్ మాటలు ఉంటాయి, అయినను దేవుని పేరట నన్ను క్షమించండి. ఎందుకంటే లోకం తీరు ఎలా ఉందో మీరు తెలుసుకోవడానికే ఈ వీడియో.
ఎందుకు వదలరు?
నాన్న ఇలాంటి పరిస్థితిలో ఉన్నందుకు బాధపడాలో నాకేం అర్థం కావడం లేదు అత్తయ్య. నాన్న అలా చూసి తట్టుకోలేకపోతున్నాను. నాకు ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది అత్తయ్య.
అయ్య బాబు, పిచ్చి మొఖం.
పిచ్చిదానా, ఊరుకో, ఊరుకోవే.
అయ్య బాబు,
చూడు, వాడు మీ నాన్న కంటే ముందు నాకు తమ్ముడే.
అయ్య బాబు, తమ్ముడి గురించి అలా చేస్తున్నావు.
మరి నా తమ్ముడిని కాపాడుకోవడం నా బాధ్యత కాదా?
ఏ తమ్ముడు లంచిదానా, తమ్ముడి గురించి పొడిచేయమన్నావు లంచిదాన.
మీ నాన్నకి ఏమీ కాదు, తొందరలోనే కోలుకుంటాడు.
ఏ లంచిదాన చెయ్యమని పొడిచి పంపుతావు లంచిదాన.
అవసరమైతే ఎన్ని కోట్లు ఖర్చు పెట్టైనా సరే మీ నాన్నని కోలుకునేలా చేయొచ్చు.
చెప్పి నాకు చెప్పించి కొట్టాలి.
ఇంకా ఈ విషయం గురించి భయపడటం మానేసి ఆ మహాలక్ష్మి వెళ్ళిపోయిందన్న ఆనందంలో ఉండు, సరేనా?
ఎలాగో ఎలాగో ఇంకా అనుకుంటున్నావేమో కానీ ఎలాగో ఏమనుకుంటున్నావు లంచ?
ఆ మహాలక్ష్మిని పంపించడం అయిపోయింది.
అది ఎలాగో.
ఇంకా నీకు నా కొడుకు విక్రమ్.
చూశారుగా ఈ వీడియో ఎంత దారుణంగా ఉన్నారో. లోకమును మనల్ని ఏం చేస్తుందంటే భయంకరమైన పరిస్థితికి తీసుకువెళ్తుంది. ఇక్కడున్న వాళ్ళు ఎంతోమంది దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళు, దేవుని వాక్యం వినే వాళ్ళే ఎక్కువగా ఈ రోజున ఇలాగ తయారవుతున్నారు. ఎందుకు చెప్తున్నానంటే లోక పరిమితి భయంకరమైన దినాల్లోకి వెళ్తున్నాం. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ ఆ వీడియోలో తప్పుగా ఉన్నా సరే తెలియాలి. ఎందుకంటే లోకము తీరు ఎలా ఉంది, మనం కూడా ఎలా ఉంటున్నాం, క్రైస్తవులుగా మనం ఎలా ఉంటున్నాము, లోకంలోనే ఎలాగ ఉంటున్నాము, లోక మనుషులతో కూడా మనం ఎలా కలుస్తున్నామో తెలియటానికి ఈ వీడియో చేశాను. కనుక ఒకసారి వాక్యంలోకి వెళ్దాం. భూమి మీద మీ అవయవములు అనగా జారత్వము, అపవిత్రత, కామాతృత, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్ష చంపేయండి అన్నాడు. అయితే వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయతల మీదకి వచ్చును. దేవుని ఉగ్రత పాలయ్యేవారు ఈ రోజున ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. ఎలాంటి పరిస్థితులు అంటే, పూర్వం వారు మధ్య జీవించినప్పుడు మీరు వీటిని అనుసరించి నడుచుకుంటుంది. అంటే పూర్వకాలంలో దేవుని ఎరగని సమయంలో మనం వీటిని అనుసరించి నడిచామంట. దేవుని వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్న ఒకటే, పూర్వం మీరు ఇవన్నీ చేశారు, బూతు మాటలు మాట్లాడతాం, ధనాపేక్ష కలిగి ఉంటాం, కామాతృత, వీటన్నిటిని మనం చేశాం. కానీ ఎప్పుడైతే ప్రభువుని సొంత రక్షకుడుగా నువ్వు అంగీకరించావో, దేవుడే నాకు తండ్రిని నువ్వు ఎప్పుడైతే నమ్ముకున్నావో, నీలో ఇవన్నిటినీ విసర్జించమని వాక్యం సెలవిస్తుంది. అయితే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోటి బూతులు అను వీటన్నిటిని విసర్జించండి అంటున్నాడు. ఇవన్నిటిని విసర్జించకపోతే నీవు ఎక్కడికి వెళ్తావు పరలోకానికి? దేవుడు ఖచ్చితంగా చెప్పేశాడు, వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకు వస్తుంది. ఇప్పుడు ఆ బామ్మగారి పరిస్థితి చూస్తే అక్కడ జరుగుతుంది రియల్ కాదు, జస్ట్ ఆ లోకంలో ఉన్న ఆ సీరియల్ చూస్తూ ఆమె నోటిని, దేవుని స్తుతించాల్సిన నోటిని ఆమె దేనికి వాడుతుందో ఒకసారి చూడండి. ఈరోజు అలాంటి వాళ్ళు లేరా? సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా దేవుడు ఏ సమయంలో వస్తాడని ఆయన చెప్తున్నా సరే నిర్లక్ష్యం చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకసారి ఈ వీడియో చూశారుగా, ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. దేవుడితో ఒక గంట గడపడానికి వాళ్ళకి సమయం ఉండదు, కానీ ఇదిగో ఇలాంటి వీడియో చూడటానికి ఎంత సమయం, వాళ్ళ నోరును అపవిత్రపరుచుకుంటున్నారు. ఆ నోటి ద్వారా దేవునికి అవిధేయతలు అవుతున్నారు. ఈరోజు నీ వీడియో వింటున్న వాళ్ళు చాలామంది బాధపడచ్చు, కానీ ఇది వాస్తవం. మీరు నమ్మినా నమ్మకపోయినా దేవుని మందిరానికి వెళ్తే నీకెందుకు ఈ లోకం? లోకంలో ఉన్న ఆలోచనలు నీకెందుకు వస్తున్నాయి అంటే నువ్వు ఇంకా దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించలేనని నీవు నీ క్రియలు బట్టి చెప్పేస్తున్నావు. కనుక ఈ వీడియో వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఒకసారి ఆలోచించేయండి. నిర్లక్ష్యం చేయక నీ నోటిని కాచుకొనుము అంటున్నాడు. అలాగే యోబు కూడా ఏమని చెప్తున్నాడు? నా కనులకు నేను వ్యర్థమైన వాటిని చూడక నా కనులను ఆజ్ఞాపిస్తున్నాడు అంట. ఆ కనులను త్రిప్పివేసుకుంటున్నాడు యోబు. ఈరోజు అలాంటి భక్తి నువ్వు చేయగలుగుతున్నావా? దేవుని మందిరం నుంచి వస్తావు, రాగానే నీ భర్త మీద కోపపడతావు. అందుకే ఇక్కడ ఏమన్నాడు? నీ కోపము. ఆనాడు మోషే కాలంలో ఏం జరిగింది? ఒక్క మాట అన్నందుకు మోషే ఆ యొక్క కానా ప్రదేశానికి చేరగలిగాడా? ఒకే ఒక మాట, ద్రోహులారా అన్నాడు ఒక మాట. ఆ మాటకి దేవుడు ఏం చేశాడు? పాప నాయకత్వం వహించాడు, ఎన్నో విధాలుగా దేవుని యొక్క పరిచర్యలో ముందుకు సాగించాడు. కానీ ఆఖరి గడియలో మాత్రము కానా ప్రదేశానికి చేరలేకపోయాడు.
కేవలం ఒక్క నోటి మాట వెనక్కి లాగేసింది. ఈరోజు నీ నోటి మాటల ద్వారా నువ్వు స్తుతించాలి, కృతజ్ఞత కలిగి ఎల్లవేళలా దేవునికి ప్రార్థన చేయటానికి నీ నోరు వాడాలి తప్ప, నిన్ను స్తుతించడానికి నీకు నోరిచ్చాడు తప్ప ఎదుటోని దూషించడానికి, అవమానం చేయటానికి, హేళన చేయటానికి కాదు నీకు నోరిచ్చింది. అయితే నువ్వు ఇప్పుడు ఎలాగ ఉన్నావంటే దేవుని దృష్టిలో, మనుషుల దృష్టిలో నువ్వు బాగానే ఉండొచ్చు, అబ్బా చాలా పెద్ద మాటకారే అనొచ్చు, కానీ దేవుని దృష్టిలో నువ్వు మూగవాడివే అర్థం, మూగదానివని అర్థం. ఆ బామ్మగారి పరిస్థితి చూస్తే చాలా చాలా భయంకరమైన పరిస్థితిలో ఉంది. అక్కడ జరిగేది వాస్తవం కాదు, కానీ వాటిని చూడగానే ఆమె ఎలా మాట్లాడుతుందంటే ఆమె విచక్షణా జ్ఞానం కోల్పోయింది. జ్ఞానం అదే అంటే ఎలాగ లోకం ఎలా అట్రాక్ట్ చేస్తుందో ఒకసారి చూడండి. సమయం ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేయాలి. ఒక గడియ నీ భర్త బయటికి వెళ్ళాడు, ప్రార్థన చేయి. నీ పిల్లల కోసం స్కూల్కి వెళ్ళారు, ప్రార్థన చేయి. కన్నీరు కార్చు, ప్రార్థన చేయి. వాళ్ళ చుట్టూ సాతాను ప్రభావం ఉండకూడదని ప్రార్థన చేయాలి. అది నీ బాధ్యత. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుని మూడు రాళ్ళు పీక్కుంటుందంటే మూడు రాళ్ళు ఎవరు? దేవుని మాట వినకుండా ఇష్టానుసారంగా జీవించే వాళ్ళే మూడు రాళ్ళు. కనుక దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు ఉదయకాల సమయంలో. మీరు నిర్లక్ష్యము చేయకండి. దేవుడు మాటలు ఇదిగో చెప్తున్న మాటలు మీరు వదిలిపెట్టేస్తే అవిధేయతలు అవుతారు, అంటే దేవుని ఉగ్రతకు పాలవుతారు. కనుక మీరు ఆ ఉగ్రతలకు వెళ్ళకూడదని ఈ వీడియో ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. చాలా బాధేసింది ఈరోజు నా లోకం, ఆమె లోకంలో ఉందో దేవుని నమ్ముకుందో తెలియదు మనకి, కానీ వాస్తవానికి ఇలాగే ఉన్నారు ప్రతి ఒక్కరు. దేవుని మందిరాలకు వెళ్తారు, సీరియల్ చూస్తూ ఉంటారు. దేవుని మందిరం ఒక్క ఆదివారం రోజునే వెళ్తూ ఉంటారు. మిగతా టైం ఇచ్చిన దేవుడి సమయాన్ని వృధా పరిచేస్తున్నారు. కనుక సమయం ఈరోజు మంది కాదు. ఈరోజు మనకు దేవుడు ఇచ్చాడంటే ఆయన కృప. రేపన్నది నీకుందో లేదో తెలియదు, కానీ ఇప్పుడే నువ్వు సిద్ధపడాలి. బుద్ధి కలిగిన కన్యకల వలె సిద్ధపడాలి. కనుక ఈ వీడియో వింటున్నారు బాధ కలగచ్చు, కానీ ఇది వాస్తవం, మార్చుకోనండి. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.